ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. చాలామంది మహర్షుల వారిని దర్శించడానికి వచ్చినప్పుడు కర్మను గురించి అడుగుతూ ఉంటారు. వారు వెంటనే ఎవరి కర్మ, కర్మ ఎవరికో చూడు, అదే నేనెవరన్నా విచారం. అందరూ అనుకోవటం ఏమిటి అంటే, ప్రతి ఒక్కరూ పిడికెడు ప్రారంధంతో మాయలోకి వస్తున్నారు. నిజమే, కానీ ఎవరికి సంబంధించింది కర్మ? అటు దేహానికే లేదా ఇటు ఆత్మకే? ఎటు కాకుండా నాది అనేటువంటి దేహానికే. కర్మ ఎవరికి? కర్త ఉంటే కదా కర్మ. కర్త ఉన్నాడేమో చూడు అనేది ఇక్కడ ప్రశ్న. సంచితమని, ఆగామి అని ఒకటి కాదు, ప్రారుబ్ధమని, ఇట్లా కర్మలని విశ్లేషణ చేయటం కూడా జరిగింది కర్మ సిద్ధాంతంలో. ముఖ్యంగా ఎన్నో జన్మలు అక్కడ జరిగినటువంటి కర్తృత్వ విషయాలు ప్రారబ్ధ కర్మ కింద ఉంటుందని చెప్పుకోవటం. అంటే గతంలో చేసినవి ప్రారబ్ధ కర్మై ఆ ఫలితాలు ఈ జన్మలో ఒక్కొక్కటే బయటికి వస్తుంది, అంతా రాదు. కర్మాశయంలో ఎన్నో జన్మల కర్మ ఫలితాలు అందులో ఉంటాయి. అందుకని మహర్షి ఏమంటున్నారు, పిడికెడు ప్రారంధంతో జీవుడు పుడుతున్నాడు. పుట్టుక మరణం ఫిక్స్ అయి ఉంది ఆల్రెడీ. ఎప్పుడు ఏది అనుభవించాలి అనేది కూడా తాను తెచ్చుకునే ఉంటాడు. అంటే పిడికెడు ప్రారంధంతోనే అది నడుస్తుంది. ఆది శంకరులైతే ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఈ దేహము ప్రారబ్ధ కర్మ చేత రక్షించబడుతుందన్నారు. అంతేకాని నీవు తీసుకునే మందుల వల్ల, నీవు తీసుకునే ఆహారం వల్ల అది కాదని స్పష్టం చేయటం జరిగింది. ఇక సంచిత కర్మ అంటే ఏమిటి? పేర్చి ఉంచిన కర్మ. సరే, ఎట్లా ఉంటుందంటే, ఒక విల్లు ఒక బాణం ఉందనుకుందాం. బాణము వదిలినే ఆ విల్లు ఉందే బాణాన్ని వదిలేసి బయటికి పోతుంది.
అది ప్రారబ్ధమై తీరుతుంది. బాణం రెడీగా ఉంటుంది. అంబుల పొదిలో ఎన్నో బాణాలు ఉంటాయి సంధించవలసినవి. ఇక్కడ మహర్షుల వారు ఒక విషయాన్ని చాలా స్పష్టం చేస్తున్నారు. అదేమిటి అంటే, సంచితమైనటువంటి వివిధ కర్మలతో అత్యంత శక్తివంతములైనటువంటివి అవి మరుజన్మలోనే ఫలిస్తాయి. అంటే ఆ జన్మకది ప్రారంధము అనబడుతుంది అని అర్థం. ఆగామి అనే పదంలో నీవు కొత్తగా వాసనలు ఏర్పరచుకుని అవి తిరిగి మళ్ళీ సంచితమై తిరిగి మళ్ళీ ప్రారంభమై కూర్చుంటుంది. అంటే ఇది ఒక విషవలయం. కర్మలు ఆగవు. కర్త ఉన్నంత వరకు కర్మ సాగిపోతూనే ఉంటుంది. ఈ సందర్భంలో మహర్షులు వారు ఒక విషయాన్ని చాలా స్పష్టం చేస్తున్నారు. కర్మ ఎవరికో చూడు, కర్త ఎవరో చూడు, కర్త ఉన్నాడేమో చూడు. విచారిస్తే అసలు కర్తే లేనప్పుడు కర్మ ఎవరికి, జన్మ ఎవరికి, సంచితం ఎక్కడా, ఆగామి ఎక్కడా, అవన్నీ అదృశ్యమైపోతున్నాయిగా. కనుక నాయన, దేని గురించి ఆందోళన పడవద్దు. కర్తృత్వం తేలిపోతే కర్మలు వాటంతటవే సాగిపోతూ ఉంటాయి. జ్ఞాని వనర్చేది అకర్మలు, అంటే కర్తృత్వరహిత కర్మలు. మూలము తెలియక, సత్యము తెలియక, ఆత్మ అన్న స్థితి తన స్వరూపమని తెలియక, దేహమే తానన్న భావన కలిగినప్పుడు చేసేవన్నీ కర్తృత్వ కర్మలే. ఏవేవైతే అనుభవించవలసి ఉందో అవి అనుభవించి తీరుతాడు ఈ మాయలో మాయాజీవుడు.
అవి కాలానుగుణంగా వస్తాయి. రేపు రాబోయేది ఈ రోజున రాదు, అది రేపే వస్తుంది. ఆలోచన వస్తున్నదంటేనే కర్మ ప్రభావంలో ఉంటేనే వస్తుంది. అందుకనే బుద్ధి కర్మానుసారణి అన్నారు. కర్మకు అనుసరంగా బుద్ధి పుడుతుందే తప్ప బుద్ధికి అనుసరంగా కర్మ ఉండదు నాయన. అది గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఎప్పుడైతే నీవు కర్తవి కాదు అని నీవు గుర్తిస్తావు, నేను నేనుగా ఉన్న అహంస్ఫురణే నీ స్వరూపంగా అక్కడ ప్రకాశిస్తున్నదు. మరి కర్మ ఎవరికి, జన్మ ఎవరికి, బంధం ఎవరికి, మోక్షం ఎవరికి? అటువంటిది ఏదీ లేదని, ఉన్నది ఎరుక మాత్రమేనని, ఆత్మకి ఏ కర్మబంధములు ఉండవని, ఆత్మ అంటే ఎరుక తనకు తానుగా ప్రకాశిస్తూ ఉంటుందని, అది దేనితోనూ కలవదని గ్రహించటమే ఈ జీవితం యొక్క పరమావధి. అంతకంటే ఏమీ లేదు. అనవసరంగా కర్తృ విషయాలకి నీవు కర్తవని భావించటంతో కర్మలు నిన్ను వెంటాడుతున్నాయి. అసలు పుట్టుక అంటేనే కర్మ ఉండి తీరుతుంది. సాక్షాత్తు భగవంతుడి అవతారంగా వచ్చిన వారికి కూడా ఈ కర్మ వెంటాడుతూ ఉంటుంది. గతంలో కూడా మనం ఒకసారి చెప్పుకున్నాం, రామావతారంలో చాటుగా వాలిని సంహరించిన బాణములతోటి కృష్ణావతారంలో అదే బాణము ఒక బోయవాడి ద్వారా కాలికి తగిలి దాన్ని అనుభవించి మరణించిన సంగతి పురాణములు చెబుతూనే ఉన్నాయి కదా. కనుక కర్త ఉంటే కర్మ ఉండి తీరుతుంటుంది, కర్మ ఉంటే జన్మ ఉండి తీరుతుంది, జన్మ ఉంటే ఇదిగో ఈ సంచితము ఆగామి తిరిగి ప్రారంభమై వెంటాడుతూ ఉంటుందని మాయలో మనం చెప్పుకోవచ్చు.
ఎప్పుడైతే నీవు నీవుగా నిలిచి ఉంటావో కర్మెవరికి జన్మెవరికి? నేను పుట్టలేదని తెలుసుకోమంటే అదే కదా. ఆది నుంచి అహంకారము తృణీకరించబడింది. ఆత్మపరంగా తీసుకున్న ఆత్మకి జనన మరణాలు లేవుగా, ఎప్పుడూ ఒకే రీతిగా ఉన్నదిగా. నేను ఉన్నానన్న జ్ఞానమే కదా మరి. మంచిది. మౌనమే నీ స్వరూపము.